హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేశానమాట. ఇక్కడ వచ్చేసి పల్లి చట్నీ. ఇక తీయలేదండి ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వీడియో తీయలేదనమాట. ఇంక మార్నింగ్ వచ్చేసి ఇంకా ఓన్లీ వంట వరకే తీసాను. అదే రైస్ అను కర్రీ వరకే తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి సపోటాలండి. ఇవి ఏంటంటే కొన్నవి కాదు, చెట్టువి అనమాట. వేరే అక్క వాళ్ళు ఇచ్చారనమాట. వాళ్ళ గార్డెన్లో వచ్చినాయి అనమాట. ఏంటంటే ఇంకా చెట్టుకు కాసినాయి అని చెప్పేసి పంపించారనమాట పిల్లలకి ఇచ్చి. ఇంకా వీడియో తీసానమాట. వీలైతే కనుక గార్డెన్కి వెళ్ళినప్పుడు మీకు వీడియో కూడా పెడతాను. వచ్చేసి చాలా పెద్ద సైజ్ అండి, కాయలు చాలా బాగున్నాయి ఇవి వచ్చేసి. ఇంకా ఏంటంటే రౌండ్గా కూడా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మేము టేస్ట్ చేసాం కదా, చాలా బాగున్నాయి ఇవి వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మేము వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము, ఏదన్నా వీడియో తీయటానికి అని చెప్పేసి. ఇంకా వెళ్ళినప్పుడు ఏంటంటే వీడియో పెడతానమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీలు వచ్చేసి ఈరోజు రైస్ చేశానండి. ఇంకేంటంటే నిన్నటిది కొంచెం అరటికాయ పులుసు అన్నాను కదా, అది ఉందనమాట. ఇంక ఇది వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు మీల్ వచ్చేసి రైస్, అరటికాయ పులుసు, ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.